అన్ని కార్పొరేషన్స్ ఇచ్చినా డమ్మీలుగానే ఉండిపోయారు వాళ్ళందరూ కూడా. వాళ్ళకి సంబంధించిన ఫండింగ్ అని వాటిని డెవలప్ చేసుకోవటానికి కూడా ఏమీ చేయలేదనే విమర్శలు కూడా ఉన్నాయి.
See, actually ఏంటంటే this is one thing we have to know is there will be some restrictions from the mainly from CAG. Okay, it is not that we can state ఎక్స్చెక్కర్లో ఉండే డబ్బులు ఇష్టాచారంగా ఖర్చు పెట్టేసేది ఏం కాదన్నమాట. It is for the upliftment of the community, but CAG will always be pointing out that if the state exchequer money will, if it is misutilized. So more of the money is for the capital gains rather than in revenue. So ఇవన్నీ కూడా చెక్ చేస్తుంది అన్నమాట.
అంటే అన్ని కార్పొరేషన్స్ నుంచి ఫండ్స్ని కూడా తీసుకొచ్చి ఓన్లీ ఆయన అనుకున్న నవరత్నాలు ఏదైతే ఉన్నాయో, లేకపోతే ఆయన చేయాలనుకున్న ప్రాజెక్ట్స్కి ఆ బటన్ నొక్కడానికి ఆ ఫండ్స్ అన్ని కూడా ఇటు షిఫ్ట్ చేశారని అంటున్నారు. మీరు కూడా ఈ కార్పొరేషన్స్
ఈ కార్పొరేషన్లో ఉండేది కూడా మేమే కదా. ఈ కార్పొరేషన్లో ఉండేది ఈ బటన్ నొక్కి అందుకునేది మేమే కదా. ఈరోజు మనమేమో ఏదైతే బటన్ నొక్కడం అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో నవరత్నాలు, we are also part of the Navaratnalu. 2,65,00,000 of rupees has been made into the accounts, unencumbered amounts into their accounts. ఒక్క రూపాయి కూడా ఏంటంటే బ్యాంకర్స్ ముట్టుకోవడానికి వీలు లేకుండా బ్యాంక్ అకౌంట్లోకి వేశారన్నమాట. That is the greatness of such a leadership. గతంలో చంద్రబాబు నాయుడు ఒక 100 రూపాయలు వేస్తే 100 రూపాయలు బ్యాంకర్స్ ఎత్తుకెళ్ళిపోయేవారు అనమాట. బకాయిలు ఉన్నాయి, మీ లోన్స్ ఉన్నాయి అవన్నీ చెప్పి. ఈసారి అలాగ లేదే. ఫర్ the last 5 years చూడండి మీ రూలింగ్ ఎలా ఉందో, బ్యాంకర్ ఎవడు కూడా డబ్బులు ముట్టుకోవడానికి వీలు లేదు అన్నమాట. So the such act has been passed అనమాట. So this is what the greatness of the Jaganmohan Reddy garu అన్నమాట.
Please subscribe Dot News.